Stop.
Hi voice, ఈరోజు అయితే మా కాలేజీ నుంచి అయితే మేమైతే gardan party అనేది జరుపుకోవడానికి అయితే ఒక ప్లేస్ అనేది సెలెక్ట్ చేసుకున్నాము. ఆ ప్లేస్ ఎలా ఉంటుంది, మేము ఎలా ఎంజాయ్ చేసాం gardan party మా కాలేజీ మెంబర్స్ వాళ్ళు అనేది మీరైతే ఎండ్ వరకు చూస్తే మీకైతే అర్థమవుతుంది అనమాట. అలానే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు మాకు సపోర్టింగ్గా ఉంటుంది అనమాట. మీ లైక్ వల్ల ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడైతే పామల తోటలో అయితే ప్లేస్ అనేది సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఇక్కడైతే ప్రకృతి చాలా విశాలంగా ఉంది, చాలా అనుకూలంగా కూడా ఉందన్నమాట. ఇక్కడైతే ఫ్రెండ్స్ అందరం కూడా ఎవరు క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళైతే ఇలా గ్రూప్గా అయితే కూర్చున్నాం అనమాట. కూర్చొని ఇక్కడైతే చాలా సరదాగా అయితే కబుర్లు అనేది చెప్పుకున్నాము. అలానే చాలా అంటే చాలా ఈరోజు చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసామన్నమాట.
హాయ్. తీసుకో, తిను, ఏమవుదు.
ఇంకా సాంగ్స్ అయితే అయిపోయిన తర్వాత అయితే మేమైతే డ్యాన్స్ అనేది వేసామన్నమాట. నేను వాల్యూమ్ అనేది చాలా తగ్గించేసాను, ఎందుకంటే కాపీరైట్స్ అనేవి పడుతున్నాయి అనమాట. అలా అని చెప్పి నేనైతే వాల్యూమ్ తగ్గించాను. ప్లీజ్ ఏమనుకోవద్దు, నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఫస్ట్, సెకండ్, థర్డ్ అయితే మేమైతే ప్రతి ఒక్కరు కూడా అయితే డ్యాన్స్ అయితే ప్రతి మూమెంట్ కూడా చాలా చక్కగా అయితే డ్యాన్స్ అయితే చేశారనమాట. మేమైతే ప్రతి స్టెప్ కూడా చూస్తే అయితే మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాము. బట్ అందరు చాలా బాగా అంటే చాలా బాగా అయితే డ్యాన్స్ చేశారు.
మేమే చెప్తే ఎలాగా, మీరు కూడా చెప్పాలి కదా మా వాళ్ళైతే డ్యాన్స్ అనేది ఎలా చేశారనేది. మీరు కూడా మా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. అలానే లైక్ కూడా చేసి అయితే మాకైతే కామెంట్ సెక్షన్లో అయితే మీరైతే తేలపొచ్చు అనమాట. చూసారా ఎంత చక్కగా వేస్తున్నారు. ఇక్కడైతే మా లేడీస్ అయితే తగ్గేదే లేదనుకుంటా ఇక్కడైతే గ్రూప్ డ్యాన్స్ అయితే చేశారనమాట. చాలా బాగా అనిపించింది మాకు. ఇంకా ఇక్కడ పొలంలోనే అయితే మనకైతే గెస్ట్ హౌస్ కూడా ఉందన్నమాట. ఈ గెస్ట్ హౌస్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. డబల్ స్టేర్ బిల్డింగ్ మీద అయితే ఈ గెస్ట్ హౌస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ కట్టించిన వాళ్ళు ఏంటంటే చాలా రిచ్ పీపుల్స్ అన్నమాట. వాళ్ళ పొలంలోనైతే ఇట్లా అయితే గెస్ట్ హౌస్ అనేది నిర్మించుకోవడం జరిగింది. మీకైతే ఈ గెస్ట్ హౌస్ ఎలా ఉంటది అనేది మీకైతే చూపిస్తాను ఈ వీడియోలో. ఎండ్ వరకు అయితే చూడండి. ఇదైతే పైన స్టెప్ అన్నమాట. ఈ పైకి వెళ్ళిన తర్వాత చూసారా ఎంత గార్డెన్ అయితే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. లోపల కూడా మొక్కలు అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇక్కడైతే చిత్రపటాలు చూస్తే మనకైతే మొత్తం అయితే పెయింటింగ్ అనేది చేశారన్నమాట.
చాలా చక్కగా
మనమైతే ఈ గెస్ట్ హౌస్ నుంచి అయితే మనం పామాయిల్ తోట చూస్తే చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తది. అలానే గార్డెన్ చూసారా ఎంత కాస్ట్లీ కాస్ట్లీ మొక్కలు అనేవి ఇక్కడైతే నాటారన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో. ఇవైతే చాలా చల్లగా ఉన్నాయండి మొక్క. ఇదైతే చాలా బాగుందన్నమాట. పామాయిల్ తోట మొత్తం కనిపిస్తదండి.
ఇక్కడ నుంచి అయితే
ఈ పామాయిల్ తోటలోనైతే కోకోనట్ తోట, అలానే చాలా వెరైటీ వెరైటీ అగ్రికల్చర్ కి సంబంధించిన ఫార్మర్స్ మొత్తం ఇక్కడే కనిపిస్తాయి. మీకైతే ఈ ప్లేస్ ఎక్కడ ఉందో కూడా చెప్తాను. ఇక్కడైతే గెస్ట్ హౌస్ దగ్గర అయితే శిల్పం చాలా బాగుంటది అనమాట. ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది. అందరైతే లంచ్ అయితే చేస్తున్నాము. మొత్తానికైతే లంచ్ టైం అయితే వచ్చేసింది. లంచ్ అయితే చేయడానికి అయితే మేమైతే వెళ్ళాము. లంచ్ వచ్చేసి బగారా రైస్, అలానే బంగాళదుంప సాంబారు, వైట్ రైస్ అన్నమాట. సింపుల్ గా ప్లాన్ చేసుకున్నాము. తిన్న తర్వాత అయితే మేమైతే గేమ్స్ అనేది స్టార్ట్ చేసాము. ఎండ వరకు అయితే చూడండి, ఎవరు నెగ్గారు అన్నది మీకైతే అర్థమవుతది.
ఏ జీరేష్ గడు వచ్చాడు రా. తీసుకొస్తే బాగుంటదేమో.
ఎల్లు. బయటకు వచ్చేసాక.
మేము
ఎంత స్లోగా కూర్చుంటుందంటే.
ఉరకండి, సమాజే.
బయటకు వచ్చేస్తారులే.
కళ్ళు తిరిగి కూడా జాయిన్ చేయనా?
అక్క వచ్చేయ్.
నేను, నేనే. అంటే నేను, అంటే నేను.
ఒకడు మోసుకురారా.
శాంతి కప్పు మందే.
కప్పు లాలీపప్పు.
మాదే.
ఈ చాలా కప్పు లాలీపప్పు.
భవానీ కప్పు మందే.
మహి.
మందే వాని కప్పు ఈరోజు.
వర్ధనకు సైలెంట్ గా ఉంది.
కప్పు మందని తెలిసిపోయింది ఆల్రెడీ దానికి. ఒరే, ఒక్క రౌండ్కే. సర్లే.
హల్లెలూయా, మలసియా.
ఆయన కప్పు మందే. ఓయ్, ఇద్దరు.
రా, వచ్చే, వచ్చే, వచ్చే. కప్పు పోయింది.
సాక్రిఫైస్.
చెప్పనా, వర్ధనిదే కప్పు. ఇద్దరు బీగం. ఏ మాంసం.
అమ్మని అమ్మ, ఎంత స్పీడా?
చిన్న స్పీడ్ కాదు.
Super, super, super.
ఓయ్!
కప్పు పోయిందిరా.
భవానీ పర్లేదు, కొనేసుకుందిలే. ఒరే, రన్నింగ్ కూడా పెట్టారా? బాబు, ఇది పడిపోద్ది. ఏం పర్లేదులే, కొట్టేశారు. ఎందుకు మనకి?
ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజ్ అన్నమాట. నెక్స్ట్ అయితే బాయ్స్ అయితే రన్ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారనేది మీరైతే లాస్ట్లో చూడొచ్చు అనమాట. చాలా ఫన్నీగా ఉంటది.
ఫైవ్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్.
ఇంకా ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజ్ అనమాట. నెక్స్ట్ అయితే డ్యాన్స్ అనేది సింపుల్గా ట్రై చేసాం మేము. ఇంకా 4 అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా 4 తర్వాత అయితే మేమైతే gardan party అనేది క్లోజ్ చేసేసామన్నమాట. ఇంకా మొత్తానికైతే అందరూ వచ్చారా లేదా అనేది కౌంట్ అనేది చేసుకుని మేమైతే ఇక్కడ నుంచి అయితే షిఫ్ట్ అయ్యాము. ఎలా ఉందో మీరే చెప్పాలి మా పార్టీ.